రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయల నుండి 80 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ రోజా పూలు పలకడం అయితే జరిగాయి. అరకాసి వచ్చేసి 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే, నిన్నటితో పోలిస్తే ఈరోజు చామంతి పూల ధరలు అనేవి కొద్దిగా పెరిగినట్లు చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 60 రూపాయల నుండి 100 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ సెంటెల్లో ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక సెంట్ వైట్ వచ్చేసి 80 రూపాయలతో నుండి 110 రూపాయలు. వైలెట్ చామంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలతో నుండి 60 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ కూడా 50 రూపాయలతో నుండి 60, 70 రూపాయల వరకు కూడా క్వాలిటీ బాగుంటే పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి పూలు వచ్చేసి మనకు 30 రూపాయలతో నుండి 40, 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి బెస్ట్ ఉంటే 100 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కిలో లెక్క పోవడం అయితే జరిగింది. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు 5 నుండి 8 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రమే 8, 9 రూపాయల ధర పలికింది. శాంపల్ పూలు, మచ్చలేని పూలు, డ్రై సరుకు మాత్రం ఒకటి రెండు లాట్లు మాత్రమే, కటింగ్ పూలు మాత్రమే, శాంపల్ పూలు మాత్రమే 6 రూపాయల నుండి 8, 9 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది ఎల్లో బంతి పూలు. ఇక ఆరెంజ్ బంతి పూలు కూడా ఈరోజు కిలోల లెక్క 5 రూపాయల నుండి 8, 9 రూపాయలు ఒకటి రెండు లాట్లు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా బస్తాల లెక్క పోవడం అయితే జరిగింది. ఇక నంగిల్ మార్కెట్లో విషయానికి వచ్చేసరికి, నంగిల్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 5 రూపాయలతో నుండి 6, 7 రూపాయలు ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు 5 రూపాయలతో నుండి 7 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అది కూడా ఒకటి రెండు లాట్లు మాత్రమే వెళ్ళాయి. మిగతా అంతా కూడా అవి కూడా బస్తాల లెక్క అమ్మడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే, చిక్బలాపూర్ మార్కెట్లో కూడా ఈరోజు 5 రూపాయల నుండి 10 రూపాయలు బెస్ట్ శాంపుల్ కటింగ్ పూలు వెళ్ళడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే, కోలార్ మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోట, నంగ్లి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే, ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నము 11 గంటల 20 నిమిషాలకు చామంతి పూల యాక్షను, 11:30కు వచ్చేసి రోజా పూల యాక్షను, 12 గంటల 10, 20 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం.